మీకు చిన్న స్టోరీ చెప్తాను, వినండి. ఒక ఊర్లో ఒక పిసినారి ఉండేవాడు. వాడు ఎంత పిసినారి అంటే మంచి బట్టలు వేసుకునేవాడు కాదు, మంచి చెప్పులు కూడా వేసుకునేవాడు కాదు. ఎందుకురా ఇలా ఉంటున్నావు అని అడిగితే, డబ్బులు బాగా సంపాదించాలి, సంపాదించిన తర్వాతే సుఖపడాలి అనేవాడు. పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఆ పాత బట్టలు వేసుకునే వచ్చేవాడు. పోనీ పెళ్లి చేసుకోమని అడిగితే చేసుకోను అనేవాడు. ఎందుకు చేసుకోమని అడిగితే, పెళ్ళం వస్తే ఖర్చు అవుతుంది, పిల్లలు పుడితే ఇంకా ఖర్చు అవుతుంది అనేవాడు. అలా రోజులు గడిచిపోతున్నాయి. మొత్తం మీద డబ్బులు బాగానే సంపాదించాడు. ఈ డబ్బు సంపాదనలో పడి కనీసం వయసును కూడా పట్టించుకోలేదు. అప్పటికే 50 సంవత్సరాలు వచ్చేసాయి. చాలే ఇక సంపాదనలో రిటైర్ అయిపోదాం అనుకుని కుర్చీలో కూర్చుని కాలు మీద కాలు వేసుకుని రేపు నుంచి నా జీవితం మామూలుగా ఉండదు అనుకుంటూ సంతోషంగా నిద్రపోయాడు. కాసేపటికి ఎవరో తలుపు కొడుతున్నట్టు అనిపించి తలుపు తీసి చూడగా ఎదురుగా యమధర్మరాజు ఉన్నాడు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. అప్పుడు యమధర్మరాజు, పద పోదాం, నీ టైం అయిపోయింది అంటాడు. ఒక్కసారిగా కళ్ళలో నుంచి నీళ్లు తిరిగి, అయ్యో స్వామి, నా టైం అప్పుడే అయిపోయిందా అని యమధర్మరాజుతో ఇలా అంటాడు. స్వామి, ఈ 50 సంవత్సరాలు నేను డబ్బు బాగా సంపాదించాను, కొంత మీకు ఇస్తాను, నా ఆయుష్ పెంచమని అడుగుతాడు. అప్పుడు ఆ యమధర్మరాజు పెద్దగా నవ్వుతూ కుదరదని చెప్పేస్తాడు. ఇక చేసేది ఏమీ లేక 2 నిమిషాల టైం అడిగి ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్లో ఇలా రాస్తాడు. జీవితం అంతా డబ్బు సంపాదించడానికి సరిపోతే ఇక సంతోషం, సుఖ సంతోషాలను ఎప్పుడూ అనుభవిస్తాం. అందుకు డబ్బుతో పాటు జీవితాన్ని కూడా అనుభవించాలి. ఈ డబ్బు చావులో దేనికి పనికిరాదు. అందుకు కాబట్టి ఈ డబ్బు మూటలు దొరికిన వారికి జీవించడానికి మాత్రమే ఉపయోగించండి, దాచుకోవద్దు. జీవితాన్ని జీవించండి, దాచుకోకండి. జీవితం పోతే మళ్ళీ తిరిగి రాదు.